హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. APPSC ఏవైతే డేట్స్ ప్రకటించిందో ఇది ఒక శుభ పరిణామం. విద్యార్థులందరూ ఇక టైం వేస్ట్ చేయకుండా చదివి మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించండి. మరి మీ అందరికీ తెలుసు, గత నలభై ఐదు రోజుల నుంచి చూస్తే ఐదు వీడియోస్, మొన్ననే త్రీ డేస్ బ్యాక్ ఒక వీడియో కూడా నేను చేశాను, ఈ డేట్స్ ఖచ్చితంగా ప్రకటించి స్టూడెంట్స్కి వేగంగా ఎగ్జామ్స్ నిర్వహించమని. సరే, ఎనీవే నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. దీనిలో భాగంగానే FSO, FBO అలాగే ENDOWMENT, ఇవి కీలకంగా మనకి ఎక్కువ మంది విద్యార్థులు కామన్ డిగ్రీ వాళ్ళు చదువుతున్నవి. సో అలాగే రిమైనింగ్ ఎగ్జామ్స్ ఏదైతే ఉందో ఏదైనా సరే కానివ్వండి, ఈ ఎగ్జామినేషన్లో మీరు జనరల్ స్టడీస్లో ఎక్కువ స్కోర్ ఎలా చేయాలి, అలాగే మీరు ఖచ్చితంగా విజయం సాధించాలంటే కొన్ని సూచనలు. Next test series. So ప్రతిదానికి కూడా TEST SERIES అనేది ఇప్పుడు ఇంపార్టెంట్. మీరు చదివింది ఎంతవరకు చదివారు అనేది దానికి సంబంధించి ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి గుర్తుంచుకోండి, మీరు ఒకే సమయంలో ఎక్కువ పరీక్షలు చదివితే మీ పొటెన్షియల్ అనేది అసంతులిత వృద్ధి సిద్ధాంతం ప్రకారం పొటెన్షియల్ తగ్గిపోతుంది. సో మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి పెట్టండి. ఒకటి FBO సెలెక్ట్ అయ్యాను, FSO సెలెక్ట్ అయ్యాను, ENDOWMENT కూడా పెట్టాను, అలాగే టెట్ ఉంది, అలాగే ఆర్ఆర్బి గ్రూప్ డి ఉంది సార్ అని ఒక్కొక్క దానికి రెండు మూడు గంటలను అలా కేటాయించారనుకోండి సమానంగా, దేనిలో కూడా నీకు వృద్ధి రాదు. ఏదో ఒకటే ఎంచుకో, నిర్ణయం నీదే. సో ఈ నిర్ణయం నీదే. ఎలా ఎలా నిర్ణయం? FSO, FBO ఆ రెండిట్లో ఏది ఎంచుకుంటే చాలు. అది ఎంచుకున్న తర్వాత ఇప్పుడు మరలా గ్రూప్ డి ఒక రెండు మూడు రోజుల్లో ఎగ్జామ్ ఉంటే ఓకే, కానీ మీ ఎగ్జామ్ డేట్ అనేది ఈ ఎగ్జామ్కి దగ్గరలో ఉంటే ఖచ్చితంగా ఒకే ఎగ్జామ్ అని ప్రిపేర్ అయిన వాళ్ళతో పోటీ పడినప్పుడు నువ్వు అన్ని ఎగ్జామ్లకి చదివితే ఖచ్చితంగా ఫెయిల్ అవుతావు. ఈ విషయం గుర్తుంచుకో. ఓకే, మరి రెండు నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే జనరల్ స్టడీస్లో స్కోర్ ఎలా చేయాలంటే కొత్తగా ఇప్పుడు ఏమి వద్దండి, దయచేసి కొత్తవే చదవద్దు, ఒక కరెంట్ అఫైర్ తప్ప. సో కరెంట్ అఫైర్ కూడా మీ అందరి కోసం మన యాప్లో ఫ్రీ మెటీరియల్లో మరొక కొన్ని రోజుల్లో టోటల్గా అయింది ఇప్పటివరకు కూడా, మరి కొన్ని అప్డేట్స్ ఇప్పుడు వచ్చాయి కదా, వీటితో కలిపి ఫ్రీ మెటీరియల్లో మీకు అందిస్తున్నాను. ఇంకా దాన్ని చదివితే మీరు ఏ ఎగ్జామినేషన్కైనా సరే అప్ టు గ్రూప్ వన్ వరకు కూడా కరెంట్ అఫైర్ ఈజీగా మీరు చూసుకోవచ్చు. మీరు ఇంకే మ్యాగజైన్ కూడా మీరు చదవాల్సిన పని లేదు, ఎందుకంటే ఎంత అవసరమో అంతవరకు నేను ఫ్రీగానే అందిస్తున్నాను. ఫ్రీ మెటీరియల్ అనే దాంట్లో నేను పెడతాను. అయితే మిగతా జనరల్ స్టడీస్ మీరు ప్రిలిమినరీకి ఏదైతే చదివారో ఎక్కువ ఎగ్జైట్మెంట్, అమ్మో మెయిన్స్ కదా నాకు ఉద్యోగం కదా అని చెప్పి ఎక్కువ ఎగ్జైట్మెంట్తో వేరు వేరు పుస్తకాలు రివిజన్ చేసి ఇంకేవో చదివారు అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ఆ కాన్సెప్ట్ అన్ని కొత్తగా ఉండి ఇబ్బంది అవుద్ది. అందుకే కొత్త కాన్సెప్ట్స్ ఏమీ వద్దు. నువ్వు ఆల్రెడీ ప్రిలిమినరీ ఎగ్జామ్కి చదివింది ఏదైతే ఉందో, ఎవరైతే FBO చదువుతున్నారో లేదా ENDOWMENT చదివినారో ఆల్రెడీ చదివింది ఏదైతే ఉందో రివిజన్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి. రివిజన్, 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 రివిజన్ తర్వాత చేయాల్సింది ఓకే, బాగా ప్రాక్టీస్ చేస్తే కదండి క్రికెట్ అయినా ఏదైనా ఆడగలం. సో ఖచ్చితంగా నువ్వు రివిజన్ చేశాక చేయాల్సింది టెస్ట్లో రాయడం. ఏ రోజుకి ఆ రోజు ఆ యూనిట్ చదవడం, ఆ యూనిట్పై టెస్ట్ రాయడం. అప్పుడు నీకేమవుతుందంటే వందకు వంద శాతం నువ్వు ఎక్కడ తప్పులు చేస్తున్నావో తెలుసుకుంటూ ఈ అరవై రోజులు ప్రయాణిస్తే చివరగా ఏ తప్పు చెయ్యకుండా ఎగ్జామినేషన్ హాల్ నుంచి నువ్వు బయటకు రావచ్చు. ఇంకో విషయం, ఎగ్జామినేషన్ హాల్లో మనము కష్టమైనది ఒక బిట్టు మనకు బాగా చేసాం చదివింది, కానీ బాగా సులభమైనవి అందరూ చేసినవి ఓ నూట యాభై మార్కులు ఓ పది తప్పెట్టి వస్తాం. సో దీన్ని నియంత్రించుకోవాలంటే ఖచ్చితంగా నువ్వు రివిజన్ చేయాలి, ఎగ్జామ్స్ రాయాలి. ఏ అభ్యర్థి కూడా నేను ఒకటే చెప్తాను, ఎగ్జామినేషన్ హాల్లో మీరు తడబడకుండా, ప్రశ్న నీట్గా చదవకుండా, మీరు గాబరా పడి ఎగ్జామినేషన్లో తెలిసినవే తప్పు చేస్తే ఖచ్చితంగా మీ ఫెయిల్యూర్కి మీరే కారణమవుతారు. అందుకే మీరు చేయాల్సింది ఏంటంటే ఎక్కువ రివిజన్కి కంప్లీట్ జాగ్రఫీ కానివ్వండి, హిస్టరీ, ఎకానమీ అన్నీ చదివి ఉన్నారు కదా, రివిజన్కి ప్రయారిటీ ఇవ్వండి. ఆ రివిజన్కి ప్రయారిటీ ఇస్తూ ఆ రోజుకి ఆ రోజు ఎగ్జామ్ రాయండి. దీనికోసమే ఒక అద్భుతమైన షెడ్యూల్ సోమవారం నుంచి మన యాప్లో స్టార్ట్ అవుతుంది. ఆ యాప్లో స్టార్ట్ అయిన షెడ్యూల్ ఎలా ఉంటుందో చెప్తాను చూడండి ఒకసారి. కంప్లీట్గా మీకు గ్రూప్ టూకి వంద రోజుల షెడ్యూల్ ఇచ్చాను కదా, అదేవిధంగా ఈ అరవై రోజులకు కూడా యూనిట్ వారి జాగ్రఫీ, హిస్టరీ, మొత్తం ఎకానమీ, పాలిటీ, math maths orientation, current affair ప్రతిదీ కూడా సిస్టమేటిక్గా మీకు యూనిట్ వైజ్ ఇచ్చేస్తాం, షెడ్యూల్ ఇచ్చేస్తాం ముందే పీడిఎఫ్. ఆ షెడ్యూల్ టైంలో ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ ఎగ్జామ్ రాయకపోతే నెక్స్ట్ డే నువ్వు అన్లిమిటెడ్ టైమ్స్ ఆ ఎగ్జామ్ రాసుకునే ఫెసిలిటీస్ కల్పిస్తున్నాం. ఇలా ఓవరాల్గా దీనికోసం మేము ఛార్జ్ చేస్తుంది కూడా చాలా తక్కువ, ఎందుకంటే మీరు ఎప్పటికే ఎక్కువగా చదివి ఉండి ప్రాక్టీస్ కోసమే ఉన్నారు కనుక. ఏమి లేదు సార్, చూడండి ఒకసారి మీకు చూసినట్టయితే ఇక్కడ మనం ఎంత ఛార్జ్ చేస్తున్నాం, చాలా తక్కువగానే చెప్పాను. పేపర్ వన్ ఏదైనా కానివ్వండి, సో FBO కానివ్వండి, FSO కానివ్వండి, ENDOWMENT కానివ్వండి, అన్ని పేపర్ వన్ సిలబస్లు ఒకలాగే ఉంటాయి. సో మీరు ఏది చదివితే అది పేపర్ వన్. టూ ఫిఫ్టీ అండి, రెండు వందల యాభై రూపాయలు అంతే పేపర్ వన్. మొత్తం యూనిట్ వైజ్ టెస్టులు కానివ్వండి, సబ్జెక్ట్ వైజ్ టెస్టులు కానివ్వండి, గ్రాండ్ టెస్టులు కానివ్వండి, అన్నీ అందులో వస్తాయి టోటల్ ఎగ్జామ్ వరకు కూడా. Next paper two, paper two F B O ఉందనుకోండి, టూ ఫిఫ్టీ రూపీస్. ఎన్నైతే యూనిట్స్ ఉన్నాయో ఆ యూనిట్స్ అన్నిటికీ యూనిట్ వైజ్ ఉంటాయి, ఓవరాల్ గ్రాండ్ టెస్ట్ ఉంటాయి. అలాగే ENDOWMENTకి వచ్చేసరికి paper one two fifty, paper two two fifty, రెండు same, paper one paper two, paper one two fifty, paper two two fifty. Okay. అలాగే APPSC ఆల్ ఎగ్జామ్స్ మొత్తం జనరల్ స్టడీస్ ఏదైనా ఈరోజు ఇచ్చిన షెడ్యూల్లో ఏది ఉందో ఎవరైనా రాయాలనుకుంటే ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్తో పెట్టాం. ఎలా సార్ మేము పర్చేజ్ చేసుకోవాలంటే మీరు యాప్లో పర్చేజ్ చేసుకోవాల్సిన పని లేదండి. ఇగోండి ఇక్కడ ఒక నెంబర్ నేను ఇచ్చాను. ఈ నెంబరు ఏదైతే ఉందో nine six seven six zero two three zero four five, nine six seven six zero two three zero four five. ఈ నెంబర్కి మీరు ఫోన్పే చేసి అదే నెంబర్కి వాట్సాప్ పెట్టి మీరు ఏ ఎగ్జామ్కి అడుగుతున్నారు, APPSC జిఎస్ లేదా FBO పేపర్ వన్ లేదా FSO పేపర్ వన్, నెక్స్ట్ అలాగే endowment paper one and paper two, ఇలా మీరు పెడితే మీ అందరికీ ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేస్తాం. ఆ గ్రూప్లోనే మీకు షెడ్యూల్ పెడతాం, రోజువారీ రిజల్ట్ కూడా ఆ గ్రూప్లోనే పెడతాం. కంప్లీట్గా ఒక ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ కింద మనం డిజైన్ చేసాం. సో మీరు ఏం చేస్తారంటే చదివి వెంటనే ఎగ్జామ్ రాసుకోవచ్చు, పోటీ పడతారు, మీ మార్క్స్ మీరు తెలుసుకుంటారు. సో ఈ విధంగా కంప్లీట్గా మీ అందరికీ ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఇందులో పెట్టడం జరుగుతుంది కనుక సో ఎప్పటికే మన దగ్గర చాలామంది ఉన్నారు. సో మిగతా వారితో కలిపి మీ యొక్క ర్యాంక్ మీరు తెలుసుకుని ముందుకు వెళ్ళచ్చు. ఓకే అండి, ఇది ఎగ్జామ్ సిరీస్. మరి ఇంకా నేను ఇప్పుడు చెప్పే దాంట్లో ఒక్కసారి మనం చూద్దాం ఈ TEST SERIES. మరి కంప్లీట్గా విజయం సాధించాలంటే ఒక పేపర్తో సరిపోదండి. చాలామంది ENDOWMENT అనుకోండి లేదా FBO అనుకోండి, పేపర్ టూ చదివితే మనం పేపర్ వన్ స్కోర్ చేయొచ్చు అనుకుంటారు. ఇది లైఫ్ అండ్ డెత్ ఎగ్జామ్.
అందువలన రెండింటికి కూడా సమప్రాధాన్యత ఇవ్వండి. సో మీరు స్కోర్ ఎక్కడ తక్కువ చేస్తున్నారో ఆ తక్కువ స్కోర్ని తెలుసుకోవడానికి ముందు ప్రయత్నించండి. ఒకటి. రెండు, ఎగ్జామినేషన్ వరకు కూడా ఇప్పుడు ఇదైతే ఉందో మరి సంక్రాంతి, క్రిస్మస్, జనవరి ఒకటి, డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఇంక చూడక్కర్లేదు. మరి ఇవన్నీ కూడా పండగలే కనుక కొంత నియంత్రణ అవసరం. ఆ ఏముందరా నేను ఇంతకుముందు చదివింది అనుకుంటే ఒక్క మార్కులో ఉద్యోగం కోల్పోతుంది. దయచేసి అరవై రోజులు కూడా మీరు భగీరథ జపం, ఒక తపస్సు, ఒక యజ్ఞం చేయాలి. ఈ యజ్ఞంలో భాగంగా ఒకటే గుర్తుంచుకోండి, ఈ లైఫ్లో ఇప్పుడు ఉద్యోగం రావడం ఎంత కష్టం మీకు తెలుసు. ఒక ఛాన్స్ వదులుకుంటే అది చాలా కష్టం. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అరవై రోజులు మీరు నేను ఇచ్చిన షెడ్యూలు, మీ దగ్గర ఉన్న పుస్తకం, ఓకే మన మెటీరియల్ కావాలన్నా ఇస్తాము, మీ దగ్గర ఉన్న పుస్తకం, మీరు ఇచ్చిన షెడ్యూలు, నా టెస్ట్లు ఎలా ఉంటాయో మీకు తెలుసు. ఎగ్జామ్ APPSC ఓరియంటేషన్ ఇచ్చిన ఏకైక సంస్థ ఉంది కనుక ఆ ఓరియంటేషన్లో చదువుకుని వెళ్ళండి. సో ఇంకేమీ వద్దు, ఎటువంటి సమస్య వచ్చినా నేను మధ్యలో ఖచ్చితంగా లైవ్ చేస్తాను. నెక్స్ట్ FBOకి సంబంధించి జనరల్ ఎస్సే టాపిక్స్ కూడా యూట్యూబ్ లైవ్లోనే అందరికి అందించే ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. సో ఫుల్ సపోర్ట్ మేము అందిస్తాం కనుక ఈ సపోర్ట్ తీసుకుంటూ మీరు కంప్లీటెడ్గా ఈ యొక్క అరవై రోజులు కూడా ఉన్నది అంటే తక్కువగా చదవండి, క్లియర్గా చదవండి, అర్థవంతంగా చదవండి. యాంగ్జైటీ వద్దు, కొత్త పుస్తకాలు వద్దు. ఒక చదివిన దాన్ని మాత్రం త్రీ డేస్ వరకు అలా రివిజన్ చేయండి. రివిజన్ చేస్తూ ఒక బుక్ పెట్టుకోండి, లేదా ఒక హైలైటర్ తీసుకోండి. కష్టమైన హైలైట్లో టిక్ పెట్టండి. టిక్ పెట్టిన దాన్ని ఎక్కువగా తరువుగా చదువుతుండండి. సో సిలబస్ పైన మంచి పట్టు రానివ్వండి. ఎట్టి పరిస్థితుల్లో సిలబస్లో లేని సబ్జెక్టుని చదవద్దు, చదివిన దానిపైన క్లారిటీ కావాలి. సో ఇలాంటి అప్రోచ్తో చదువుతూ నువ్వు ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్లో ఎలాంటివి తప్పు చేస్తున్నావు, ఎందుకు తప్పు చేస్తున్నావు, నీకు నువ్వు ఒక పునఃస్మరణ చేసుకుంటూ, నీకు నువ్వు ఒకసారి నిన్ను నువ్వు చూసుకుంటూ ఓకే దాన్ని మార్పు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ముందుకు వెళ్ళాలి. ఓకే, ఇలాంటి షెడ్యూల్లో మీకు ఖచ్చితంగా నేను తోడుగా ఉంటాను. సో అర్థమైంది కదండి. సో ఈ విధంగా చదివితే మీరు జిఎస్ కానివ్వండి, పేపర్ టూ కానివ్వండి, రెండు స్కోర్ బాగా చేస్తారు. అప్పుడు ఖచ్చితంగా మీకు విజయం వస్తుంది. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకున్న టైం, రెండు మీకున్న యాటిట్యూడ్ ఏదైతే ఉందో దాన్ని అంతా చేంజ్ చేసుకోండి. ఓకే, మీ ఫ్రెండ్ సర్కిల్ అన్నీ పక్కన పెట్టండి. ముందు కూర్చొని చదవడం, ఉదయం నాలుగు లేచి రాత్రి పది పదకొండు వరకు కూర్చొని చదవడం ఒక రకంగా అలవాటు చేసుకోండి. ఆటోమేటిక్గా ప్లానింగ్స్ అనేవి వస్తాయి. సో అలాగే పేపర్ వన్ పేపర్ టూలో దేనికి ఇంపార్టెంట్ అనేది నీకు ఇంపార్టెంటో దానికి ఒకటో రెండు రెండు గంటలు కొంచెం ఎక్కువ టైం కేటాయించి నీకు ఎక్కడైతే తప్పులు జరుగుతున్నాయో తెలుసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఓకేనండి. సో సో ఈ వీడియో మరి అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మీరు FBO, ENDOWMENT లేదా ఇతర APPSC జిఎస్ ఈ యొక్క TEST SERIES కావాలన్న వాళ్ళు చాలామంది ఉంటారు. మన వ్యూవర్స్ అందరూ కూడా ఈ యొక్క షెడ్యూల్ని అందరికీ పంపించండి. Thank you.